ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ను తగ్గించడానికి మెంతులు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని మన హైదరాబాద్లోనే నిమ్స్లో డయాబెటాలజిస్టుల గ్రూప్ అంతా కలిసి డాక్టర్ పివి రావు గారు అంత బృందం కలిసి సుమారుగా పది సంవత్సరాల క్రితమే వారు మెంతులు షుగర్ వ్యాధిని అద్భుతంగా ఇంగ్లీష్ మాత్ర వల్లే తగ్గిస్తుందని నిరూపించారు. అది నేను చాలాసార్లు గతంలో మనం ఫాలోవర్స్ అందరికి అందించాం. మెంతులు అంత ఉపయోగపడుతున్నాయి కదా షుగర్ని తగ్గించడానికి, మరి మెంతి కూర అలాగే పనికొస్తుందని ఈ మధ్య స్పెషల్ పరిశోధన ద్వారా మన ఇండియాలోనూ రుజువైంది. మెంతి కూర మార్కెట్లో మనం వెళ్ళినప్పుడు చాలామంది ఇష్టపడి కొనుక్కుంటూ ఉంటారు. కానీ రెగ్యులర్గా మెంతికూరను వాడలేం. ఎందుకు అంటే మెంతికూర మరి కాడల నుంచి గిల్లుకోవటానికి చాలా పెద్ద సమయం పడుతుంది, చాలా శ్రమ ఎక్కువ చేయాలి. అందుకని ఎప్పుడన్నా వారానికి పది రోజులకు ఒక్కసారి ఎప్పుడన్నా మెంతికూర కొంతమంది వాడతారు. కొంతమంది మెంతికూర అంటే చాలా పెద్ద పని అని అసలు మెంతికూరే వండుకోరు చాలామంది. అలాంటి మెంతికూర ఎండ పెడితే కసూరీ మేతి అంటారు, కొంతమంది కస్తూరి మేతి అని కూడా పిలుస్తుంటారు. ఈ కసూరీ మేతి అనేది చాలామంది ఇళ్లల్లో ఉంటుంది. కానీ స్పెషల్ కర్రీస్లో కొన్ని స్పెషల్ ఐటమ్స్లో మాత్రం పైన కసూరి మేతిని చేతులట్ట నలిపే చల్లుతుంటారు, మంచి ఫ్లేవర్ కోసం, మంచి కలర్ఫుల్గా ఉండటం కోసం, రుచి కోసం వాడుతుంటారు. కొద్ది కొద్దిగా అట్లాగే వాడుతుంటారు. కానీ కసూరి మేతిని ఒక ఆహారంలాగా రోజు కనుక ఇంట్లో పెట్టుకుని కనుక వాడగలిగితే షుగర్ని తగ్గించడానికి, ముఖ్యంగా fasting sugar thirty eight percent పన్నెండు రోజుల్లో తగ్గుతున్నదట. అంటే ముప్పై ఎనిమిది పర్సెంట్ అంటే మరి ఫాస్టింగ్ షుగర్ మీకు హండ్రెడ్ లోపు ఉండాలి ఎవరికైనా. నూట ముప్పై ఎనిమిది నూట నలభై ఉంటున్నది మీకు ఫాస్టింగ్ షుగర్. పన్నెండు రోజుల్లో వందకు వచ్చేస్తుంది. నూట పది వరకు బార్డర్ అంటారు, కానీ నూట పది కాకుండా వంద నూట పది లోపు ఉంటే చాలా మంచిది. పోస్ట్ లంచ్ కూడా ఎయిటీన్ ట్వంటీ పర్సెంట్ పన్నెండు రోజుల్లో తగ్గించేస్తున్నది కసూరి మేతి అనే దాన్ని కనుక మీరు ఉపయోగించుకుంటే. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఎండబెట్టిన మెంతికూర అనుకోండి కసూరి మేతి, దీన్ని రెగ్యులర్గా మనం వాడుకోగలిగితే Diabetes ఉన్నవారు తగ్గించుకోవటానికి, లేనివారు రాకుండా చేసుకోవటానికి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని ప్రూవ్ అయింది. ఎలా వాడితే ప్రయోజనం వస్తున్నదని ఎవరు చేశారు ఈ విషయాలు మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు ఉదయం ఏడు గ్రాములు కసూరి మేతిని, సాయంకాలం ఏడు గ్రాములు కసూరి మేతిని మీరు ఎలాగైనా వాడచ్చు. ఇప్పుడు మీరు పుల్కాలు చేసుకుంటారు Diabetes తగ్గాల్సిన వారు. ఆ పుల్కా పిండిలో ఏడు గ్రాములు కసూరి మేతి తీసుకుని, అంత ఏడు గ్రాములు అంటే లైట్ వెయిట్ ఉంటుంది కదా, అంత తీసుకుని ఆ పుల్కా పిండిలో కలిపేసేసుకోండి. సాయంకాలం ఏడు గ్రాములు అన్నారు ఇట్లా.
కసూరి మేతిని అట్లా పుల్కా పిండిలో కలిపేసేయండి. లేదు పుల్కాలు తింటలేదు మీరు, కూర తింటారు, మీరు తినే కూరలో ఏడు గ్రాములు వేడివేడిగా దింపిన వెంటనే కసూరి మేతి అందులో వేసేసి కలిపేసేయండి. ఆ వేడికి ఆకు కొత్తిమీరలాగా మగ్గిపోతుంది, అంతే, కమ్మగా ఉంటుంది. అంటే మీకు టేస్ట్కి టేస్ట్, అసలు ఉప్పు లేని లోటు కసూరి మేతి వేస్తే తెలియదు అనమాట. ఆకు రుచి లైట్ చేదు ఉంటుంది, కానీ అంత ఇబ్బంది అయ్యే చేదు కాదు, కానీ స్పెషల్ టేస్ట్ అది. దానివల్ల ఆహారం ఉప్పు లేకుండా మనం తినేటప్పుడు కూడా ఆ ఫీలింగ్ తెలియకుండా మంచి రుచినిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని పుల్కా పిండిలైనా కలుపుకోండి, కూరలైనా కలిపేసుకోండి. ఇట్లా కనుక ఏడు గ్రాములు ప్రొద్దున, ఏడు గ్రాములు సాయంకాలం వాడితే పన్నెండు రోజులు వాడేసరికి షుగర్ ఫాస్టింగ్లో thirty eight percent, post lunch eighteen to twenty percent తగ్గుతున్నదని ఈ పరిశోధన చేసిన వారు ఎనిమిది వందల ఎనభై మూడు మంది మీద చేశారనమాట. J J group of hospitals Mumbai వీళ్ళు స్పెషల్గా రెండు వేల పంతొమ్మిదిలో చేసిన కసూరి మేతి మీద పరిశోధన అనమాట. ఇలా షుగర్ ఎందుకు కస్తూరి మేతి తగ్గిస్తున్నదని వీళ్ళ పరిశోధనలో తేలిందంటే రెండు మూడు వాస్తవాలు ఉన్నాయి ఇందులో. మొట్టమొదటిది, ఈ కసూరి మేతిలో ఇరవై ఐదు పర్సెంట్ ఫైబర్ ఉంటుంది, ఇరవై మూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంది. అంటే ఎంత ప్రోటీనో చూడండి. ఈ రెండు ఉండటం వల్ల అంటే కార్బోహైడ్రేట్స్ పర్సంటేజ్ ఆటోమేటిక్ తక్కువ ఉంది, ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల డైజెషన్ స్లోగా అవుతుంది, ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల గ్లూకోజ్ కూడా స్పీడ్గా బ్లడ్లోకి వెళ్లకుండా స్లోగా కంట్రోల్డ్గా గ్లూకోజ్ బ్లడ్లోకి అవసరానికి తగ్గట్టు కొద్ది కొద్దిగా వెళ్ళేటట్టుగా రిలీజ్ చేయడానికి ఫైబర్ సపోర్ట్ చేస్తుంది. ఇది మొట్టమొదటి రీజన్, అంత ఫైబర్ అంత ప్రోటీన్ ఉండటం అనేది. ఇక రెండవ రీజన్ ఏంటంటే ఫోర్ హైడ్రాక్సీ ఐసోలూసిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఇందులో ఉంది. ఈ కసూరి మేతిలో ఈ కెమికల్ ఉండటం వల్ల ప్యాంక్రియాస్ గ్రంథిలో ఉండే బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడానికి ఈ కెమికల్ ఉపయోగపడుతున్నదట. కొంతమందికి ఏజ్ పెరిగే కొద్దీ ఇన్సులిన్ తగ్గిపోతూ ఉంటుంది, షుగర్ కంట్రోల్ అవ్వదు. ఇక బయట నుంచి ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాల్సిన స్థితి చాలామందికి వస్తూ ఉంటుంది కదా. ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉత్పత్తిని న్యాచురల్గా పెంచడానికి ఈ కెమికల్ ఉపయోగపడుతున్నది. తద్వారా ఏమవుతుంది, రక్తంలో ఉన్న చక్కెర కణాల లోపలికి చకచక వెళ్ళటానికి ఈ కెమికల్ కాంపౌండ్ ఉపయోగపడుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చేస్తున్నాయి. రక్తంలో ఉన్న చక్కెర రక్తంలోనే ఉంటే పెరిగిపోతున్నది, షుగర్ పెరిగితే మనకు సైడ్ ఎఫెక్ట్స్. రక్తంలో ఉన్న చక్కెర కణాల లోపలికి వెళ్ళాలి, ఇన్సులిన్ ఉంటే వెళుతుంది, లేకపోతే ఆగిపోతుంది. ఆ ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడానికి కసూరి మేతి ఈ అందులో ఉండే ఫోర్ హైడ్రాక్సీ ఐసోలూసిన్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుందట. ఇక మూడవ రీజన్ ఏంటంటే ఈ కసూరి మేతిలో ట్రైగోనెలిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఆల్కలైడ్ ఉందన్నమాట. ఇది ఈ ఆల్కలైడ్ ఏం చేస్తుంది, మనం తిన్న ఆహారములో ఉండే పిండి పదార్థాలని డైజెషన్ కాకుండా గ్లూకోజ్గా మారకుండా నిరోధించటానికి ఉపయోగపడుతుందట. డైజెషన్ కార్బోహైడ్రేట్స్ అన్నీ డైజెషన్ అయ్యి గ్లూకోజ్గా మారాలంటే ఎమైలేజ్ కావాలి. ఈ ఎమైలేజ్ని కంట్రోల్ చేసేసి, ఈ ఎమైలేజ్ అనే ఎంజైమ్ని ఆపి లేదా కంట్రోల్ చేసి పిండి పదార్థాలు గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వకుండా కంట్రోల్ చేసేస్తున్నది అనమాట. అట్లా నిరోధించేస్తుంది అనమాట. అందుకని బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరగవు. కానీ ఈ కెమికల్ కాంపౌండ్ వల్ల, ఆల్కలాయిడ్ వల్ల వచ్చే బెనిఫిట్ ఇదనమాట. ఇలాంటి మూడు రీజన్స్ వల్ల కసూరి మేతి ఉదయం ఏడు గ్రాములు, సాయంకాలం ఏడు గ్రాములు వాడితే fasting sugar thirty eight percent, post lunch twenty eighteen to twenty percent పన్నెండు రోజుల్లోనే రిజల్ట్ వస్తున్నదని స్పష్టంగా పరిశోధనలో రుజువైంది. కాబట్టి టేస్టుకి టేస్టు, యాంటీ ఆక్సిడెంట్స్ ఆకే కదా, ప్యూర్ ఆకు, అనేక యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మంచి టేస్టు, ఎన్ని రకాల ఫలితాలు మనకు వస్తున్నాయి చూడండి ఇక్కడ. అంచేత డ్రై ఫామ్లో ఉండే కసూరి మేతిని అందరిళ్లల్లో ప్యాకెట్స్ దొరుకుతాయి పెద్దగా, అలాంటివి తెచ్చిపెట్టుకుని రోజుకి ఏడు గ్రాములు ఏడు గ్రాములు సాయంకాలం రెండు పూట్ల వాడండి. Diabetes నాకు వచ్చే ఛాన్స్ ఉంది, నాకు ఒబిసిటీ పది పదిహేను కేజీలు ఉంది, మా పేరెంట్స్కి Diabetes ఉంది, మా ఇద్దరిలో పేరెంట్స్లో ఎవరికైనా ఒకళ్ళకి ఉంది Diabetes అనుకున్నా, మా ఫ్యామిలీ డయాబెటిక్ రిస్క్ ఉంది అనుకున్నా, ఓవరీస్లో నీట బుడుగులుండి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల షుగర్ వచ్చే రిస్క్ ఉన్నా, అలాంటి వారు కాస్త ముందు నుంచి కసూరి మేతి వాడుకోండి, Diabetes రానే రాదు. షుగర్ వ్యాధి రాకుండా మీకు మెడిసిన్ లేదు. షుగర్ వ్యాధి రాకుండా కసూరి మేతి పుల్కా పిండిలో మీరు తెలియకుండా కలిపేసి పిల్లలకి పెట్టేయండి, రాదు. మీరు తినండి, రాదు. వచ్చిన మెడిసిన్స్ లేకుండా కూడా తగ్గించుకోవచ్చు. అంత బాగా ఇది పనికొస్తుంది. కాబట్టి టేస్ట్ కోసం, ఆరోగ్యం కోసం, Diabetes రాకుండా ప్రివెంట్ చేయటం కోసం, Diabetes వచ్చిన వారు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో వితౌట్ మెడికేషన్ తీసుకురావటం కోసం ఇలా వాడుకోండి. ఇంకా మెడికేషన్ లేకుండా మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్తో పని లేకుండా Diabetes పోగొట్టుకోవాలనుకుంటున్నారా? భోజనంలో మెంతి పౌడర్ ఒక స్పూన్ పొద్దునే, ఒక స్పూన్ సాయంకాలం వాడుకోండి. వితౌట్ మెడికేషన్ Diabetes నార్మల్గా వచ్చేస్తుంది మీకు. మెంతి కూర, మెంతులు ఇంత అద్భుతంగా మీకు ఉపయోగపడుతున్నాయి. నేచర్ ఇంత చక్కటి దాన్ని ప్రసాదించింది. వాడుకోవటం తెలిస్తే మనందరికీ అదృష్టం. మీలాంటి వారందరికీ ఇలాంటి విజ్ఞానాన్ని అందించడం మా బాధ్యత కాబట్టి ఇట్లా పరిశోధనలో రుజువైన సత్యాలను తీసుకొచ్చి మీకు చక్కగా అందిస్తూ ఉంటాం. మంచిగా మీరు ఇంట్లో మారండి, కుటుంబాన్ని మార్చుకోండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.